రానున్న ఎన్నికల్లో టీడీపీని గెలిపించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని చేసుకుంటే రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతుందని కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలి పట్టణంలోని పంతొమ్మిదో వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ అధికారంలోకి వస్తే మహిళలకు అందించే పథకాలను ఆయన వివరించారు. సూపర్ సిక్స్ పథకాలు మహిళలకేనని చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఉచిత సిలిండర్లు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడపిల్లలకు నెలకు పదిహేను వందలు, నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేలు భృతి, రైతులకు ఇరవై వేలు వంటి సూపర్ సిక్స్ పథకాలు అందుతాయన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ పరిశీలకులు సురేంద్ర, జిల్లా ఉపాధ్యక్షులు రవిచంద్ర, పట్టణ ఉపాధ్యక్షుడు బాబురావు, జిల్లా అధికార ప్రతినిధి ఏగూరు చంద్రశేఖర్, జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు కాకి ప్రసాద్, నాయకులు అమీర్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు మన బాబు గారు ముఖ్యమంత్రి అయితే మీరు బస్సులో ప్రయాణిస్తే ఎక్కడికి పోవాలన్నా బస్సులో ఉచితంగా తీసుకుపోయే కార్యక్రమాన్ని బాబు గారు ప్రవేశపెట్టబోతున్నారు. కాబట్టి తప్పకుండా తెలుగుదేశానికి ఓటేపించాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. మన ఇంట్లో మహిళ ఉంటే, ఒక ఆడపిల్ల ఉంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండితే ప్రతి మహిళ కూడా నెలకు పదిహేను వందల రూపాయలు, ఇద్దరు ఆడపిల్లలు ఉంటే మూడు వేల రూపాయలు, ముగ్గురు ఉంటే నాలుగు వేల ఐదు వందల రూపాయలు లెక్కన ప్రతి నెల కూడా ఈ రోజున ఆడపిల్లలకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా బాబు గారు చేపట్టబోతున్నారు. కాబట్టి వారిని ఆశీర్వదించమని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదే విధంగా మన ఇంట్లో గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. ఈ రోజు గ్యాస్ బండ రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి అందరూ కూడా మళ్ళీ కట్టెలతో వంట వండుకుంటున్నారు. అటువంటి వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మూడు సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే పథకాన్ని మనకు ప్రవేశపెట్టబోతున్నాడు. కాబట్టి అందుకనే చంద్రబాబు నాయుడుకి ఓటేయమని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా మన ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతున్నారు. ఎవరైతే డిగ్రీలు పూర్తి చేసుకుని ఉద్యోగాలు రాక ఇంట్లో ఇబ్బందులు పడుతున్నారో వారందరినీ ఆదుకునే నిమిత్తం ప్రతి నెల ఆ యువకుడికి డిగ్రీ పూర్తయిన యువకుడు అందరికీ కూడా నెలకు మూడు వేల రూపాయలు ఇచ్చే పథకాన్ని కూడా మన బాబు గారు ప్రవేశపెట్టారు. అది కూడా రేపు బాబు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే అవన్నీ కూడా జరుగుతాయి. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా నాంది పలకాలంటే మీరు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని ఈ సందర్భంగా మీకు తెలియజేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నా. నేను ఈ ప్రాంతానికి చెందినటువంటి వాసినే.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.